ఈ వారం కథ చదివే ముందు పోయిన ఆదివారం చదివి వినిపించిన వేదగిరి రాంబాబు గారి కథ ఇది నిజం అయిన పిమ్మట ఆ కథా రచయితపై వచ్చిన ఒక వ్యాసం యథాతథంగా చదవటం జరిగింది కదా. ఆ వ్యాస రచయిత పేరు గుర్తుందా? జేఎస్ మూర్తి గారు. రాంబాబు గారి సాహిత్య సేవలను కొనియాడుతూ జేఎస్ మూర్తి గారు రాసిన వ్యాసం వలన మనకు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకునే అవకాశం కలిగింది. ఈనాటి కథ విహారి గారి అరమరకలు. జగన్నాథంకి పెద్ద వ్యవహర్త అని పేరు. 70 ఏళ్ల వయస్సు. జీవితంలో ఢక్కా మొక్కాలు తిన్న అనుభవం. పిల్లా జల్లా లేకపోయినా ఆయన పట్ల, ఆయన భార్య సుగుణమ్మ పట్ల అందరికీ గౌరవభావం ఎక్కువ. 10 మంది మంచికి పాటుపడే వ్యక్తిగా పరిచయస్తుల్లో పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవాళ్లు కూడా జగన్నాథం సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు అన్న కొడుకు సీతారాముడు కూడా ఆయన సలహా కోరి వచ్చాడు. ఆయనతో పాటు ఆయన భార్య కృష్ణవేణి, కూతురు కమల కూడా వచ్చారు. అంతకుముందు చెప్పిన విషయం మీద ఆలోచన సాగుతోంది. వెంటనే సమాధానం దొరికే సమస్య కాదు. జగన్నాథం మనస్సు వ్యాకులంగా ఉంది. నింపాదిగా అన్నాడు, కొన్నాళ్లు కానీండి, ఎట్టా జరుగుతుందో చూద్దాం. వాళ్ళు నోళ్లు కట్టేసు కూర్చోరుగా. మాటలు సాగుతున్నాయి. బయట సన్నటి తుంపర, చలిగాలి వీస్తోంది. ఉన్నట్టుండి లేచి నిలబడింది కమల. బెక్కుబెక్కున ఏడ్చింది. ఆ వాళ్ళేం మన కాడికి రారు, మాట్లాడరు. నేనక్కడ లేకపోయినా ఆయన సుఖానికి ఇప్పుడేం లోటుంది కనుక అంటుంటేనే ఆమెకు కళ్ళ నీళ్లు తిరిగాయి. బెరుకు బెరుగ్గా వంటింటి వైపు కదిలింది. గడప దగ్గరే నిలుచుని ఉంది సుగుణమ్మ, జగన్నాథం భార్య. రోగిష్టి ఆకారం, మొహాన్న మాత్రం పసిమి కాంతి, వీసమెత్తు చెన్ను దరగని ప్రశాంతత. ఆయాసం మాత్రం వద్దన్న గుండెల్ని పైపైకి ఎగసి పడేస్తోంది. చూసేసరికి ఆమె మూగబాధ తెలుస్తూనే ఉంది. అందుకని ఆమె ఈ చర్చల్లో మాట కలపలేదు, వింటూ ఉంది. పూల మొక్కని ఆహ్వానిస్తున్న చల్లని గాలిలా కమలని దగ్గరికి తీసుకుంది సుగుణమ్మ. ఆ పిల్ల చేతిని తన చేతిలోకి తీసుకుని, పిచ్చి పిల్ల, ఏం పర్వాలేదు, ఊరుకో అంటూ చేత్తో భుజం నిమురుతూ లోపలికి తీసుకుపోయింది.
ఈదురుగాలి తెర ఒకటి వర్షం తుంపరిని చెళ్లున లోపలికి కొట్టింది. దబ్బున కిటికీ రెక్కలు మూసింది సుగుణమ్మ. వసారాలోని ముగ్గురు కమల సంసారం గురించి మాట్లాడుకుంటూనే ఉన్నారు. లోపల సుగుణమ్మ గ్లాసులో మజ్జిగ పోసి చేతికిస్తోంది. కమల కాపురానికి వెళ్ళి నిండా 6 నెలలు కాలేదు. ఈలోగా భర్త చంద్రయ్య దక్షిణ నాయకత్వం బయటపడింది. అతనికి అంతకుముందే వేరొక స్త్రీతో సంబంధం ఉంది. దగ్గరలోని వేరే ఊర్లో ఆ స్త్రీతో చంద్రయ్యకి కాపురం ఉంది. నెలలు గడుస్తున్నాయి. కమల అత్తింటికి తిరిగి వెళ్ళి చాలా రోజులైందని తెలిసింది. ఆమె నీళ్లోసుకుందనే వార్త చేరింది జగన్నాథం దంపతులకి. ఆ తర్వాత చూలింత వేడుకలు, బాలింత ముచ్చట్లు, బారసాల మురిపాలు ఘనంగానే జరిగిపోయినాయి. వేదాంతిలా నవ్వుకున్నాడు జగన్నాథం. సుగుణమ్మ తృప్తిగానే నిట్టూర్చింది. పగలు 11 గంటలవుతోంది. బర్మాటేకు వాలుకూర్చీలో మహాభారతం చదువుకుంటున్నాడు జగన్నాథం. మనుషుల వ్యక్తిత్వాల్లో, స్వభావాల్లో, మనస్తత్వాల్లో ఎన్నెన్ని వైరుధ్యాలు ఉన్నాయో ఆలోచిస్తున్నాడు. గోడవారగా కొంగుపరుచుకుని పిట్టలా ముడుచుకుపోయి పడుకుని ఉంది సుగుణమ్మ. ఉండుండి కళ్ళున దగ్గుతోంది. ఎడతెగని గస ఆమె శక్తిని క్రమంగా హరిస్తోంది. అప్పుడు వచ్చింది రాధమ్మ. కొండంత దుఃఖాన్ని, సముద్రమంత బాధని భరిస్తున్న వాలకం పెద్ద సమస్యల తట్టనే నెత్తికెత్తుకుని వచ్చింది. రాధమ్మ జగన్నాథం మేనకోడలు. ఈ ఊళ్ళోనే ఉంటోంది. ఫ్యాక్టరీలో విధి నిర్వహణలో ఉండగా తన భర్త చనిపోతే కంపెనీ వాళ్ళు ఈమెకు ఉద్యోగం ఇచ్చారు. పెద్దగా చదువు లేకపోయినా గ్రేడ్ డిగా పనిచేసుకుంటోంది. ఒక్కడే కొడుకు. భర్త పోయిన దుఃఖంలోనే వాడి సంరక్షణను జాగ్రత్త చేసుకుని కష్టపడి పెంచి విద్యాబుద్ధులు నేర్పింది. ఇంజనీర్ అయ్యాడు. చెన్నైలో మంచి ఉద్యోగమే వచ్చింది. నెల క్రితం ఓ రోజు ఉన్నట్టుండి ఊడిపడ్డాడు. పక్కన ప్రేమించి పెళ్లి చేసుకున్న యువతి. అంతవరకు సరే. రాధమ్మ దుఃఖానికి బాధకి అసలు కారణం ఆ యువతికి అప్పటికే ఒక ఆడపిల్ల. ఆ పిల్లకు 6 ఏళ్ల వయస్సు. ఈమె భర్తకు విడాకులిచ్చిందట. ఈ ఘోషనంతా వెళ్లబోసుకుని అత్తామామయ్యల ముందు ఏడ్చింది రాధమ్మ.
సుగుణమ్మ రెండోసారి కాఫీ ఇచ్చింది. కూర్చుని కూర్చుని అన్నది రాధమ్మ, అది కాదు మామయ్య, వాడి నిర్ణయమేదో వాడు తీసుకున్నాడు. చావనీమని ఊరుకుందామనుకుంటే వదలటం లేదు. వాడి పెళ్ళానికి ఉద్యోగమంట. ఆ పిల్లని నా దగ్గర దించిపోతారట. నేను పెంచాలి. ఇది వాడు నాకిస్తున్న బహుమానం. రాధమ్మకు ఈసారి కన్నీరు రాలేదు. అవి గుండెలోనే ఇంకిపోయినట్టున్నాయి. రాధమ్మ కథ వింటుంటే సముద్రంలో వాయుగుండం రేగిన చందంగా అనిపించింది జగన్నాథంకి. ఏం చేయమంటారో చెప్పండి, పెద్దవాళ్ళు మీరిద్దరూ చెప్పినట్టు వింటాను. వాళ్ళు ముగ్గురూ మా ఇంట్లోనే ఉన్నారిప్పుడు అన్నది రాధమ్మ. ఉలిక్కిపడి తెప్పరిల్లాడు జగన్నాథం. బుర్రలో ఆలోచనలు గిరికీలు కొడుతున్నాయి. కమల వ్యవహారంలో ఆమె భర్తకు పెళ్లికి ముందే వేరే భార్య. ఇక్కడ రాధమ్మ కొడుకు భార్యకి ఈ పెళ్లికి ముందు మరో భర్త. క్షణాల తర్వాత సుగుణమ్మ అన్నది, అయిందేదో అయ్యింది. ఆ పిల్లని ఏ బేబీ కేర్ సెంటర్లోనో పెట్టుకుని సాక్కోమను. ఖచ్చితంగా చెప్పేయి. నువ్వు ఉద్యోగం చేస్తున్న దానివే కదా. జగన్నాథం కూడా అదే మాటను సమర్థించాడు. మరికొంతసేపు అదే విషయం మీద మాటలు సాగాయి. భోజనం చేసి వెళ్ళిపోయింది రాధమ్మ. నారాయణ మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. విషయాన్ని ముందే చెప్పి రమ్మని ఆహ్వానించినా ఆరోగ్యాలు బాగుండక జగన్నాథము సుగుణమ్మ ఆ పెళ్లికి వెళ్ళలేకపోయారు. నారాయణ సుగుణమ్మకి తమ్ముడి వరస. నెల్లూరులో ప్రభుత్వోద్యోగి. 7-8 నెలల క్రితం తనకి భార్య పోయింది. ఆమెకి నిండా 40 ఏళ్లు లేవు. హార్ట్అటాక్ అన్నారు. సంతానం కోనా గుజ్జు, ఒక మగపిల్లవాడు, ఇద్దరు ఆడపిల్లలు. ఆడదక్షత లేకుండా వీళ్ళని సాకటం ఎవరి వల్లనవుతుంది? మంచి పని చేశాడు అన్నది సుగుణమ్మ. మరోసారి వేదాంతిలా నవ్వి ఊరుకున్నాడు జగన్నాథం ఈ సంభవానికి కూడా. అన్ని సంభవాల్ని పాతబడేస్తూ కాలం ముందుకు పోతోంది. వర్షాకాలం, చిరుజల్లు పడుతోంది. అంబటి పొద్దు దాటుతుండగా వచ్చాడు కరణంగారబ్బాయి సుబ్బారావు. కరణీకాలు పోయినా ఆ పేరు నిలిచే ఉంది. తల్లిదండ్రులు పోయిన తర్వాత ఆ కుటుంబం ఎప్పుడో గ్రామం వదిలి వెళ్ళిపోయింది. సుబ్బారావు ఇప్పుడు పొన్నూరులో లెక్చరర్గా ఉద్యోగం చేస్తున్నాడు. పాత అనుబంధాలు చనువు నిలిచి ఉన్నాయి. జగన్నాథంని ఆ రోజుల్లో మామయ్య మామయ్య అంటూ చుట్టుకు చుట్టుకు తిరిగే అలవాటు సుబ్బారావుకి.
కాఫీలైనాయి, పరామర్శలు అయినాయి. మా వసంతకి సంబంధం చూశామామయ్యా, సుబ్బారావు చెప్పాడు. ఆశ్చర్యంగా చూపు కలిపాడు జగన్నాథం. కాఫీ గ్లాసులు తీసుకుపోబోతూ అక్కడే ఆగింది సుగుణమ్మ. మాటలు వింటూ నిలబడింది. అవును మామయ్య, అన్నీ ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాం. వసంత కూడా సరేనని తల ఊపింది. మంచిది నాయనా అంది సుగుణమ్మ. మాట కొంచెం ఆయాసంగానే వచ్చింది. కుర్రాడు బుద్ధిమంతుడు, మా కాలేజీలోనే అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. మన పరిస్థితులు వసంత వివరాలు తెలిసిన మనిషి. తల్లి ఉంది, తండ్రి లేడు, ఏ బాదరబందీ లేనివాడు. బాగుంది అన్నాడు జగన్నాథం. కాకుంటే కాలికి కాస్త పోలియో ఉంది. వసంతంటే ఇష్టపడ్డాడు. వసంత అభ్యంతరం లేదంది. దీనికిప్పుడు 27 ఏళ్ళు. మన చేదస్తాలతో దాని బతుకుని బండలు చేయడం ఎందుకని భావించాం నేను వరలక్ష్మి. మీ చెవిని వేసిపోదామని వచ్చాను. ఇంకా మంచి రోజులు అవి చూడలేదు. వరలక్ష్మి సుబ్బారావు భార్య. వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు. పెద్ద పిల్లే వసంత. మంచి పని చేస్తున్నావు సుబ్బారావు, బాగుంది అంటూ లోపలికి వెళ్ళింది సుగుణమ్మ. జగన్నాథం కళ్ల ముందు వసంత నిలిచింది. ఆమె సుబ్బారావు పెద్ద కూతురు. డిగ్రీ దాకా చదివింది. హైదరాబాదులో ఒక కంపెనీలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ని చూసి పెళ్లి చేశారు. తెలతెలవారుతుండగా ఎవరో మిత్రుడికి సెండాఫ్ ఇవ్వటానికి వెళ్ళిన వాడికి విధి తానే సెండాఫ్ ఇచ్చింది. పెళ్ళైన 6 నెలల్లోనే స్కూటర్ ప్రమాదంలో మరణించాడు వసంత భర్త. పుట్టెడు దుఃఖం, కడివెడు కన్నీళ్లు మిగిలాయి వీళ్లకి. 3 ఏళ్లు గిర్రున తిరిగాయి. ఈ 3 ఏళ్లలోనూ వసంత తర్వాత ఉన్న తన ఇద్దరి కూతుళ్ల పెళ్లిళ్ళు చేసేశాడు సుబ్బారావు. ఇప్పుడు ఇది పరిణామం. మరికొద్దిసేపు పెళ్లి విషయాలే మాట్లాడి సెలవు తీసుకున్నాడు సుబ్బారావు. ఏడాది గిర్రున తిరిగింది. మళ్లీ వర్షాకాలం వచ్చింది. సుగుణమ్మకి దగ్గు ఆయాసం ఎక్కువైనాయి. అయినా ఇంటి పనిపాటలు చేసుకుంటూ మామూలుగానే తిరుగుతోంది. ఉన్నట్టుండి ఒకరోజు సాయంత్రం పెరట్లో పొగడ చెట్టు కింద ఒళ్ళు విరుచుకుని పడిపోయింది. నోట మాట పోయింది. కుడికాలు ఎడమచెయ్యి పడిపోయాయి. స్పృహ కూడా అంతంత మాత్రంగా మిగిలింది. గంట తర్వాత తాను పిలుస్తున్న పిలుపుకి బదులు రాలేదని జగన్నాథం లోపలికి వెలుపలికి పోయి వెదికి చూస్తే ఇదీ దృశ్యం. తీసుకువెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఆమెకు అన్నీ మంచంలోనే, వచ్చేవారు వెళ్ళేవారు.
సానుభూతి బాగానే కురిసింది. డాక్టర్లు తమ ప్రయత్నం తాము చేశారు. కడకు 16 రోజున అసుర సంధ్య వేళ భార్య చేతిని తన చేతుల్లోకి తీసుకుని, నన్ను అన్యాయం చేస్తావుటే అని మోగగా రోదించాడు జగన్నాథం. సుగుణమ్మ హంస లేచిపోయింది. వార్త తెలిసి ఉన్నపళంగా వచ్చారు సీతారాముడు, కృష్ణవేణి. రాధమ్మ కూడా వచ్చింది. జరగవలసిన తతంగమంతా సీతారాముడే జరిపించాడు. ఖర్చులు మాత్రం జగన్నాథమే చూసుకున్నాడు. పర్వాలేదు బాబాయ్, నేను డబ్బులు తెచ్చాను అన్నాడు సీతారాముడు. కానీ ఈయన ఒప్పుకోలేదు. నాకీ మాత్రం తృప్తి దక్కని అన్నాడు. దుఃఖంతో పూడుకుపోయింది ఆయన కంఠస్వరం. ఆ క్షణాన జగన్నాథంకు రుద్ధమైన కంఠం, ఆ స్వరం ఆ స్థితిలోనే నిలబడిపోయాయి. రవంత గళం, మోపెడన్ని సైగలు మిగిలాయి. భార్య మరణం జగన్నాథాన్ని బాగానే కుంగదీసింది. షుగరు, బీపీ వచ్చాయి. నెల గడిచింది. కృష్ణవేణితో వచ్చాడు సీతారాముడు. ఇట్టా అయితే ఎట్టా బాబాయ్ అన్నాడు. తనతో రమ్మన్నాడు. రాలేనన్నాడు జగన్నాథం. ఆయనకిప్పుడు మనిషి తోడు అనివార్యమైంది. తనకు తెలిసిన వారి ద్వారా సుశీలమ్మని పిలిపించాడు సీతారాముడు. ఆమెకు ఏ బాదరబందీ లేదు. 25 ఏళ్ల క్రితమే భర్త పోయాడు. అక్కడా ఇక్కడా వంటలు చేసుకుని బతుకీడుస్తున్న ఆడమనిషి. ఇప్పుడిక ఇంటి పనులు, వంట పనులు అన్నీ ఆమె చూసుకుంటోంది. సాఫీగా సాగమంటే గతుకుల్లో పోతానంటుంది బతుకుబండి. జగన్నాథాన్ని సుశీలమ్మని చూసి అయినవారు ఊరుకోలేదు, పరిచయస్తులు ఊరుకోలేదు. 10 మందికి చెప్పాల్సిన పెద్ద మనిషి, ఇదేం బాగాలేదు అని గుసగుసలు పోవటం మొదలెట్టారు. 3 నెలలు తిరిగేసరికి వారందరికీ, ఇరుగు పొరుగుకి కూడా జగన్నాథం గురించిన ధ్యాస, ఆలోచన, శ్రద్ధ ఎక్కువైపోయినాయి. కావు కావులు కావలసిన వారికి అక్కర్లేని వారికి కూడా సమానంగానే వినిపిస్తాయి. సీతారాముడు, కృష్ణవేణి వచ్చారు. పరామర్శల తర్వాత చాలాసేపు మౌనంలోనే సమయం గడిచింది. అప్పుడు సీతారాముడు సుశీలమ్మ విషయం ప్రస్తావించాడు. జగన్నాథంకి తెలియనిదేమీ లేదు. ఆలోచించాడు. ఒక నిర్ణయం తీసుకోవలసిందే అనుకున్నాడు. ఆ రాత్రి సుశీలమ్మని సంప్రదించాడు. సమాధానాన్ని చెప్పకయే చెప్పిందామె. చెమ్మగిల్లిన కళ్లతో, వణికే పెదవులతో భగవదేచ్ఛ అన్నది. గాలిలో దేవుడికి దండం పెట్టుకుంది. ఒక్క పూట పనితో ఆ తంతు పూర్తయింది. జగన్నాథం సుశీలమ్మల పెళ్లి అధికారికంగా రిజిస్టర్ అయింది. సాక్షిగా తాము సంతకాలు చేశారు సీతారాముడు, కృష్ణవేణి.
బయట వాన కురుస్తోంది. బాల్కనీలో కూర్చుని దినపత్రిక చదువుతున్నాడు జగన్నాథం. యుక్త వయస్కులైన స్త్రీ పురుషులు కలిసి జీవించాలనుకోవటంలో తప్పేమిటి? అది నేరమవుతుందా? కలిసి జీవించడాన్ని, అలాగే పెళ్లికి ముందు సెక్స్ సంబంధం కలిగి ఉండటాన్ని అడ్డుకునే చట్టం ఏదీ లేదని కోర్టు అభిప్రాయాలు పేపర్లలో ఉన్నాయి. వాటిని చదివాడు. దీన్ని అంగీకరిస్తే సమాజంలో అస్తవ్యస్త పరిస్థితులు, విషపోకడలు ప్రబలుతాయని కోర్టు వ్యాఖ్యలు ధర్మవిరుద్ధమని వార్తాకథనం సాగింది. ఆ కథనాన్ని చదివాడు. జగన్నాథం మనసులు లోలోపల తర్జన భర్జన, అశాంతి, ఆలోచన. తన జీవితంలో సంభవించిన సంఘటనలన్నీ బొమ్మలుగా కళ్ళల్లో మెదిలాయి. భర్తకి ఒక భార్య ఉండగా రెండో భార్యగా కాపురం చేస్తున్న కమల, 6 నెలల వైవాహిక జీవితం తర్వాత భర్తని కోల్పోయి మళ్లీ పెళ్లి చేసుకున్న వసంత, భార్య మరణం వలన రెండో పెళ్లి చేసుకున్న ముగ్గురు పిల్లల తండ్రి నారాయణ, వృద్ధాప్యంలో ఆసరా కోసం సుశీలమ్మని స్వీకరించిన తాను, ఈ సంభవాలన్నింటిలోనూ ఇమిడి ఉన్న ధర్మం, చట్టం, న్యాయం ఇవన్నీ తీర్థం తీర్థం, ప్రసాదం ప్రసాదం బాపత. ఏ సంభవానికి సాంఘిక నియమాలు, నియంత్రణలు వర్తిస్తాయి? దేనికి వర్తించవు? అసలు సంఘం వ్యక్తిని శాసిస్తున్నదా? వ్యక్తి సంఘ పరిణామాన్ని ప్రోధి చేస్తున్నాడా? వ్యక్తి స్వేచ్ఛ, స్వాతంత్రం, జీవించే హక్కు అన్నీ చర్చనీయాంశాలే. అయితే సంస్కారం, శిక్షణ నడవడిక సంగతేమిటి? మనిషి అంతఃకరణ, పాటించదలిచిన విలువలు ఇవి ఎక్కడా? ఏ విలువల గురించి ఆలోచించాలి? చివరికి అన్ని విషయాలు అవసరం ముందు, పరిస్థితుల ముందు గాలికి పోయే పేలపిండి తంతు అనుకోవాలా? అలాగని స్త్రీ పురుషుల మధ్య వివాహానికి ముందు లైంగిక స్వేచ్ఛను ఆమోదించే స్థితికి సంఘం ఎదిగిందా? ఆలోచించిన కొద్దీ అన్నీ తెలిసి ఏమీ తెలియనట్లుంటుంది జగన్నాథంకి. మనస్సు అలజడికి గురైంది. కళ్ళు మూసుకుని కుర్చీలో వెనక్కి వాలి పడుకున్నాడు. అప్పుడే చేతిలోని గొడుగు ముడుచుకుంటూ లోపలికొచ్చాడు సుబ్బారావు. కుశల ప్రశ్నల తర్వాత మాట్లాడడానికి తటపటాయిస్తూ ఆ తరువాత నెమ్మదిగా పెదవి విప్పాడు. పెద్ద సమస్యొచ్చి పడింది మామయ్య అని గుటకలు మింగి, పదే పదే ఈ పిల్ల మొదటి మొగుడి చర్యల్నే కెలికే శాడిస్ట్ అయ్యాట వసంత మొగుడు. ఆ దుర్మార్గుడితో ఇంక వేగలేను, కాపురం చెయ్యలేనని వసంత పుట్టింటికొచ్చి కూర్చుంది. కాకి బంగారపు నగలా తయారైంది బతుకు. తలుచుకుంటే మనం చేసే పనులకి మనకే అసహ్యమేస్తోంది. ఏం చేయాలో నాకేమీ అర్థం కావటం లేదు. బతుకులో అఖాతం లాంటి వెలితి అని తల వంచు కూర్చున్నాడు.
జగన్నాథం దిగ్భ్రమకి లోనయ్యాడు. శతసహస్ర నియమాల మధ్య, అనంతకోటి ధర్మపన్నాల మధ్య మనిషి గుండె లోపలి ఈ అసహ్యాన్ని, ఈ వెలితిని ఎలా దూరంగా పెట్టాలి? వీటి నుంచి ఎలా తప్పించుకోవాలి? జవాబులేని ప్రశ్నలు. జగన్నాథము, సుబ్బారావు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఆలోచనల్లో మిగిలిపోయారు. వీళ్ళిద్దరినీ చాలాసేపటి నుంచి గమనిస్తూ వారి మాటల్ని వింటున్న సుశీలమ్మ తన మనసులో అనుకుంది, ఈ తర్కాలు ప్రశ్నలు సరే, అన్ని సంభవాల్లోనూ ఆరని మంటలాంటి ఆడదాని బాధ వేదన ఎవరికి పట్టింది? వాళ్ళు మాత్రం ఏడ్చి చస్తూనే ఉంటారు, చస్తూ బతుకుతూనే ఉంటారు. ఈ ఒంటరి దుఃఖం నిత్యము నిరంతరము అయిపోయింది. బయట వాన జోరు హెచ్చింది. అదండి ఈ వారం కథ, విహారిగారి అరమరకలు. కథాపఠనానికి ముందు చెప్పిన విధంగా కథా రచయిత పరిచయానికి వెళదాం. జేఎస్ మూర్తి అని విహారిగా పేరు పొందిన మూర్తిగారు అక్టోబర్ 15, 1941లో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించారు. విద్యార్హతలు ఎంఏ, ఇన్సూరెన్స్లో ఫెలోషిప్, హ్యూమన్ రిసోర్సెస్ మేనేజ్మెంట్, జర్నలిజంలో డిప్లొమాలు. తెలుగులోని అన్ని ప్రసిద్ధ పత్రికల్లోనూ 350 పైగా కథలు రాశారు. ఆనాటి స్పృహ, చలనం, నిప్పు ఏనాటికైనా గొప్ప కథానికకు నమూనాలుగా ప్రసిద్ధి చెందాయి. గుండెలో కోయిల, అమ్మ పేరు చీకటి, అక్షరం, గోరంత దీపం, ప్రాప్తం, ఇల్లు చేదుమాత్ర, జీన్స్ వంటివి కథా కార్యశాలల పాఠ్యాంశాలుగా పేర్కొనబడినాయి. ప్రపంచీకరణం ప్రభావాన్ని ఉత్తమ కథాత్మక విలువలతో అందించిన కొత్త నీరు, సమాధానం వంటి కథలు జాతి రచనలుగా ప్రశంసింపబడినాయి. టీవీల్లో, ఆకాశవాణిలో అనేక సాహిత్య చర్చల్లో పాల్గొన్నారు. 16 కథా సంపుటాలు, 7 నవలలు, 15 విమర్శనాత్మక వ్యాస సంపుటాలు, ఒక సాహిత్య కదంబం, 5 కవితా సంపుటాలు, 3 పద్యకావ్యాలు, 3 దీర్ఘ కథాకావ్యాలు, ఒక నాటక పద్యాల వ్యాఖ్యాన గ్రంథం, చేతన మనోవికాస భావనలు వ్యాస సంపుటి పుస్తక రూపంలో వచ్చాయి. 350కి పైగా కథానికల గుణవిశేషాలను విశ్లేషిస్తూ వివిధ శీర్షికల ద్వారా వాటిని పరిచయం చేశారు.
తెలుగు కథా సాహిత్యంలో ఇది ఒక అపూర్వమైన ప్రయోజనాత్మక ప్రయోగంగా విమర్శకుల మన్ననల్ని పొందింది. భారతి, ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి వంటి అనేక పత్రికలలో సుమారు 300 గ్రంథ సమీక్షలు చేశారు. ఆంధ్ర సచిత్ర వారపత్రికలో వరుసగా 5 సార్లు బహుమతి పొందడం ఒక అపూర్వ విశేషం. జాగృతి, నవ్య, రేపటి కోసం, నవమల్లె తీగే, సోహో, సహరి, కౌముది వంటి పత్రికల నుండి అనేక సాహిత్య సంస్థల నుండి కూడా బహుమతులు పొందారు. మహాకవి కొండేపూడి సుబ్బారావు గారి స్మారక పద్య కవితా సంపుటి పోటీలోనూ, సాహిత్య విమర్శ సంపుటి పోటీలోనూ ఒకే సంవత్సరం అపూర్వ విజయం సాధించి ఒకేసారి 2 అవార్డులు పొందారు. డాక్టర్ రావూరి భరద్వాజ గారి పాకుడు రాళ్ళు, డాక్టర్ ప్రభాకర్ జైనీ గారి హీరో నవలలపై జైనీ ఇంటర్నేషనల్ వారు నిర్వహించిన తులనాత్మక పరిశీలన గ్రంథరచన పోటీలో ప్రథమ బహుమతి 50,000 రూపాయలు పొందారు. అది నవలాకృతి గ్రంథంగా వెలువడింది. ప్రాప్తం వంటి కథా సంపుటాలకు, కృతి, వివిధ వంటి వ్యాస సంపుటాలకు, శ్రీపద చిత్రరామాయణం వంటి కావ్యాలకు వివిధ పోటీల్లో బహుమతులు లభించాయి. మూర్తిగారు 1977లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి పురస్కార గ్రహీత, నవ్యాంధ్రప్రదేశ్ ప్రభుత్వ భాషా దినోత్సవ పురస్కార గ్రహీత, కేంద్ర సాహిత్య అకాడమీ భాషా సాహిత్య సదస్సుల్లో ప్రసంగకర్త, కేంద్ర సాహిత్య అకాడమీ వారి ఎన్సైక్లోపీడియా ఆఫ్ ఇండియన్ రైటర్స్ గ్రంథంలో సుమారు 45 మంది తెలుగు సాహితీవేత్తల జీవనరేఖల్ని ఆంగ్లంలో సమర్పించారు. పూర్వ ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ జనరల్ కౌన్సిల్ సభ్యులు. తిరుపతి ప్రపంచ తెలుగు మహాసభల్లో తెలుగు కథానికా సదస్సుకు అధ్యక్షత వహించటమే కాక కవి సత్కారం కూడా పొందారు. క్రూజీ రసం అనగా కృష్ణా జిల్లా రచయితల సంఘం కావచ్చు, వారి కవి పాదుషా పువ్వాడ శేషగిరిరావు స్మారక సాహితీ పురస్కార గ్రహీత. రచన సాహిత్య వేదిక కడప వారి మహాకవి డాక్టర్ గడియారం వెంకటశేషశాస్త్రి అవార్డు గ్రహీత, డాక్టర్ పరుచూరి రాజారాం స్మారక సాహితీ పురస్కార గ్రహీత, జ్యోత్స్నా జ్ఞానానంద సాహిత్య పురస్కార గ్రహీత, శ్రీమతి నన్నపనేని లక్ష్మీ స్మారక సాహిత్య పురస్కార స్వీకర్త, డాక్టర్ మల్లెమాల వేణుగోపాల్ రెడ్డి సాహిత్య పురస్కార గ్రహీత, కథాఋషి శ్రీ మునిపల్లెరాజు సాహిత్య పురస్కార స్వీకర్త, డాక్టర్ ఆవంత్స సోమసుందర్ రాంషా సాహిత్య విమర్శ పురస్కార గ్రహీత, ఆంధ్ర నాటక కళాసమితి విజయవాడ వారి శ్రీమతి తటవర్తి వరలక్ష్మి స్మారక సాహిత్య పురస్కార గ్రహీత, కృష్ణా జిల్లా రచయితల సంఘం వారి కళావాచస్పతి పోలవరపు కోటేశ్వరరావు అవార్డు గ్రహీత, కృష్ణా జిల్లా రచయితల సంఘం వారి చలసాని వసుమతి మాధవ సాహిత్య పురస్కార గ్రహీత, యుగకర్త గురజాడ నివాళి బహుకృతి గ్రహీత, రమ్యభారతి పెనుగొండ వారి పిలకా గణపతి శాస్త్రి అవార్డు గ్రహీత, చెన్నైసూరి సాహిత్యపీఠం పురస్కార గ్రహీత, ఆచార్య ఎస్ గంగప్ప సాహిత్యపీఠం పురస్కార గ్రహీత, శ్రీమతి కొలకలూరి భాగీరథి స్మారక సాహితీ విమర్శ పురస్కార స్వీకర్త, వరంగల్ పోతన విజ్ఞానపీఠం సాహిత్య సత్కార స్వీకర్త, పట్టాభి కళాపీఠం కథా సాహిత్య పురస్కార గ్రహీత, కోటంరాజు సత్యనారాయణ శర్మ స్మారక సాహిత్య పురస్కార గ్రహీత, బండికల్లు సాహితీ సంస్థ జీవన సాఫల్య పురస్కార స్వీకర్త, హైదరాబాద్ కిన్నెర ఆర్ట్స్ ఉగాది పురస్కార స్వీకర్త, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి సాహిత్య పురస్కార స్వీకర్త, నిజామాబాద్ అమృతలత జీవన సాఫల్య పురస్కార స్వీకర్త, పీచర సునీతారావు హైదరాబాద్ స్మారక సాహిత్య పురస్కార గ్రహీత, విశాల సాహితీ హైదరాబాద్ సాహిత్య పురస్కార స్వీకర్త, విమల సాహితీ హైదరాబాద్ వారి బుచ్చిబాబు అవార్డు గ్రహీత, అజో విభో కందాళం ఫౌండేషన్ వారి 1,00,000 రూపాయల జీవిత సాధన ప్రతిభామూర్తి పురస్కార గ్రహీత, రావిశాస్త్రి సాహిత్య పురస్కార గ్రహీత, కవి సామ్రాట్ నోరి నరసింహశాస్త్రి సాహిత్య పురస్కార గ్రహీత, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి సాహిత్య ప్రతిభా పురస్కారం స్వీకర్త. విహారి జీవితము సాహిత్యముపై డాక్టర్ ఏలే విజయలక్ష్మి గారిచే ఉస్మానియా విశ్వవిద్యాలయం వారు పిహెచ్డికి పరిశోధన జరిగింది. నాగార్జున యూనివర్సిటీలో కొత్త నీరు కథా సంపుటిపై డాక్టర్ భూదేవి గారు ఎంఫిల్కి పరిశోధన చేశారు. శ్రీపద చిత్రరామాయణము బాలకాండంపై శ్రీమతి వేమూరి సత్యవతి గారు పిహెచ్డికి నాగార్జున యూనివర్సిటీలో పరిశోధన చేశారు. చెన్నై విశ్వవిద్యాలయంలో కిటికీ తెరిస్తే కథా సంపుటిపై శ్రీ పేరం అమృతరావు గారు ఎంఫిల్కి పరిశోధన చేశారు. విహారి కథా సాహిత్యంపై డాక్టర్ వి విజయేశ్వరరావు గారు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పిహెచ్డి చేశారు. శ్రీ పదచిత్ర రామాయణంపై doctor Gumma Sambasivarao, doctor T Rangaswamy, Shri Makineedi Suryabhaskar ప్రత్యేక గ్రంథాల్ని రాసి ప్రచురించారు. 6500కు పైగా పద్యాలతో శ్రీ పదచిత్ర రామాయణం ఛందస్సుందర మహాకావ్యంగా 6 కాండములు రాసి ప్రచురించారు. అది అనేక ప్రముఖ కవి పండిత విమర్శకుల ప్రశంసల్ని పొందినవి. యోగ వాసిష్ఠ సారము, సుమంత్రుడు పద్యకృతులుగా వెలువరించారు. ఆంధ్రప్రభలో పరిచయాలు పరామర్శలు 4 సంవత్సరాలు, చినుకు మాసపత్రికలో బతుకు గీతలు, అక్షరజీవులు ఆణిముత్యాలు వార్త దినపత్రికలో కథావిహారం, చిత్ర ధర్మశాస్త్రం మాసపత్రికల్లో యువతరంగం శీర్షికలు నిర్వహించారు. ఆంధ్రభూమిలో అలనాటి ఆణిముత్యాలు, వార్తాపత్రికలో ధన ఆర్థిక విషయాలు నిర్వహించారు. భక్తి పత్రిక, ఆరాధన మాసపత్రికల్లో ఆధ్యాత్మిక వ్యాసాలు రాస్తున్నారు. విస్తృతంగా కథలు, కవిత్వం, విమర్శనాత్మక సాహిత్య వ్యాసాలు రాస్తున్నారు. యువతకు వ్యక్తిత్వ నిర్మాణం, బ్రతుకు చదువు అంశాలపై విస్తృత బోధన, కథా కార్యశాలల నిర్వహణ వంటి ఈనాటి అభిమాన కృషిలో ఉన్నారు. ఎమెస్కో పబ్లిషర్ వేయబోతున్న వీరి ఏకైక పుస్తకం జగన్నాథ పండితరాయలు నవల సంచిక వెబ్ మ్యాగజైన్లో సీరియల్గా వచ్చింది. పాఠకుల నుండి అపూర్వమైన స్పందన పొందినది. మిగిలిన 63 అన్నీ వీరి సొంత ఖర్చుతో వేసుకుని పంచినవే. వృత్తిరీత్యా LIC housing finance company నుండి జనరల్ మేనేజర్గా పదవీ విరమణ చేశారు జేఎస్ మూర్తి గారు అనబడే విహారి గారు. అదండి వారి గురించి క్లుప్తంగా చెప్పాలంటే. ఈ కథను ఆడియోగా చేయాలన్న ఊహ నాకు కలిగినప్పుడు విహారి గారిని అడుగుతూ, గురజాడ స్మారక కథానికా సంచికలో 2012లో ప్రచురింపబడిన మీ కథను 12 ఏళ్లుగా నేను భద్రపరుచుకున్నాను. దాన్ని ఆడియోగా చేయననుమతిస్తే జపాన్ తెలుగు అభిమానులకు, తోటి మిత్రులకు అందించాలని నా కోరిక అని అభ్యర్థించినప్పుడు, మీరు ఎంతకాలంగా జపాన్లో ఉంటున్నారు, ఎక్కడివారు, ఏం చేస్తుంటారు అని కనీస వివరాలు అడుగుతూ వెంటనే వారి సంపూర్ణ సమ్మతిని తెలియజేస్తూ పంపిన ఒక కథ విని మీ గళం అద్భుతంగా ఉంది, హనుమంతుడి ఉచ్చారణ సౌభాగ్యం అని ఆ వాయుపుత్రుడి ఆశీర్వచనాలు వారి పదపుష్పాల ద్వారా తెలియపరుస్తూ హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు పంపారు. విహారి గారు, అభినందనలు చెప్పవలసింది నేను, ధన్యవాదాలు మీకు, శుభాకాంక్షలు మా శ్రోతల నుండి. ఈ సదవకాశాన్ని కల్పించిన మీకు నా తరపున, నా శ్రోతల తరపున వినమ్ర ప్రణామాలు.